హలో ఆల్, అందరికీ నమస్కారం. Welcome to Sudha Abhiruchulu. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty and healthy snack item పాకం పప్పు, అదేనండి పల్లి ఉండలు చూపించబోతున్నాను. వీటిని ఇష్టపడని వారు ఎవరుంటారు? పిల్లల నుండి పెద్దవారి దాకా అందరూ వీటిని ఇష్టపడతారు. ఈ పల్లి ఉండలు ఎంతో టేస్టీగా ఉండడమే కాకుండా వీటి వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ విధంగా బెల్లం పల్లీలు కలిపి తీసుకోవడం వలన బాడీకి కావాల్సిన ఐరన్, కాల్షియం అందడమే కాకుండా ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. మరి ఎంతో టేస్టీ అండ్ హెల్దీ పల్లి ఉండలు తయారీ విధానాన్ని చూసేద్దామా? Let's get into the process. ముందుగా మనం పల్లీలను వేపుకోవడానికి స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి 1 కప్ పల్లీలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి పల్లీలను దోరగా వేయించుకోవాలి. పల్లీలను మనం కొంచెం ఓపికతో తక్కువ మంట మీద వేయించుకోవాలి. అప్పుడు మాత్రమే పల్లీలు లోపలి వరకు వేగి పల్లి ఉండలు మంచి టేస్టీగా వస్తాయి. అదే హై ఫ్లేమ్లో పెట్టి వేయించడం వలన పల్లీలు పైన మాత్రమే వేగినట్లు అనిపిస్తాయి, కానీ లోపలి వరకు వేగవు. పల్లీలకు ఈ విధంగా ఈజీగా పొట్టు సపరేట్ అవుతుందంటే గింజ లోపలి వరకు వేగాయని అర్థం. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి పల్లీలను చాటలోకి వేసుకొని చల్లారనివ్వాలి. పల్లీలు చల్లారాక ఈ విధంగా పప్పు గుత్తితో కానీ పూరీల కర్రతో కానీ లైట్గా ప్రెస్ చేస్తూ ఈ విధంగా చేయడం వలన పొట్టు సపరేట్ అవ్వడమే కాకుండా పప్పు స్ప్లిట్ అవుతుంది. తరువాత మనం ఈ విధంగా పొట్టు చెరిగేసుకున్న పల్లీలను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పాకం ప్రిపేర్ చేసే ముందు ఒక ప్లేట్ తీసుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసి ఈ విధంగా ప్లేట్ అంతా అప్లై చేసి రెడీగా పెట్టుకోవాలి. అంతేకాకుండా ఒక గిన్నెలో 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇది పల్లి ఉండలు చేసేటప్పుడు చేతులకు అప్లై చేసుకోవడానికి యూజ్ అవుతుంది. నెక్స్ట్ మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి మనం పల్లీలు కొలుచుకున్న కప్పుతో ఒక 3/4 కప్పు బెల్లాన్ని ఈ విధంగా తురుముకొని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వాటర్ యాడ్ చేయకుండా పాకాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. తరువాత మనం స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. తరువాత మనం ఈ విధంగా గరిటెతో కలుపుతూ పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇక్కడ మనం అడుగు మందంగా ఉన్న ప్యాన్ని యూజ్ చేయాలి. ఇలా యూజ్ చేయడం వలన పాకం త్వరగా చేంజ్ అవ్వకుండా ఉంటుంది. బెల్లం ఇలా మెల్ట్ అయ్యాక ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా నెయ్యిని యాడ్ చేయడం వలన పల్లి ఉండలకి మంచి ఫ్లేవర్ యాడ్ అవ్వడమే కాకుండా మంచి టెక్స్చర్ కూడా వస్తుంది. ఇప్పుడు మనం పాకంని మధ్య మధ్యలో చెక్ చేసుకోవడానికి ఈ విధంగా ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ కొద్దిగా వాటర్ తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. పల్లి ఉండలకి మనం కొద్దిగా ముదురు పాకం రానివ్వాలి. పాకంని వాటర్లో వేసినప్పుడు కరగకుండా ఈ విధంగా ప్లేట్ కేసి కొట్టినప్పుడు టంగ్ అని శబ్దం వచ్చి అప్పడంలాగా విరిగితే అప్పుడు మనకు పాకం రెడీ అయిపోయిందని అర్థం. ఇప్పుడు మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఆల్రెడీ వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఈ పల్లీలకు పాకం బాగా పట్టేలా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి దీనిని మనం ఆల్రెడీ నెయ్యి రాసి రెడీగా పెట్టుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చేతికి నెయ్యిని అప్లై చేసుకుంటూ ఉండలు చుట్టుకోవాలి. పాకం వేడిగా ఉన్నప్పుడే ఉండలు ఫాస్ట్గా చేసుకోవాలి. పాకం చల్లారితే ఉండలు చుట్టుకోవడానికి రావు. పాకం వేడిగా ఉండడం వల్ల ఉండలు గట్టిగా ప్రెస్ చేయలేము. సో మనం ముందు పర్ఫెక్ట్ షేప్ కోసం చూడకుండా ఫస్ట్ ఉండలన్నీ చేసుకున్నాక తర్వాత మళ్ళీ ఒక్కొక్క దాన్ని ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ పర్ఫెక్ట్ షేప్ వచ్చేలా చేసుకోవాలి. ఈ విధంగా కష్టం అనిపిస్తే మీరు చిక్కీలాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే, ఎంతో tasty and healthy snack item పల్లీ ఉండలు రెడీ అయిపోయాయి. ఈ టేస్టీ పల్లీ ఉండల్ని మీరు మీ ఇంట్లో ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. చివరగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండే.